హాయ్ అండి, తమ్నేల్ చూసే ఉంటారు. ముందుగా లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇందుకే సోనియా చేసిన స్ట్రాటజీ ఏంటి? అందరూ సోనియా రాక్స్, నిఖిల్ షాక్స్, సోనియా అసలు తాట తీసిందని, లేదు కొంతమంది సోనియా తప్పు చేస్తుంది, బయట నుంచి వచ్చి ఏదో చేస్తుందని, ఇట్లా రకరకాలుగా ఫీడ్బ్యాక్ వస్తుంది. కానీ అసలు సోనియా మనకి ఇంకా పూర్తిగా తెలియదు కానీ ఏం జరుగుతుందో. కానీ సోనియా ఒక స్ట్రాటజికల్గా నామినేషన్ వేసిందా అంటే నిఖిల్కి మంచి చేయాలనే ఒక అండర్లైన్తోనే వచ్చిందా? బయట గ్రూప్ గేమ్ జరుగుతుంది, గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అనేది నిఖిల్కి అర్థం కావడానికి, ఆ గ్రూప్ గేమ్ని బ్రేకప్ చేయడానికి సో నిఖిల్ సోనియా ఏమన్నా స్ట్రాటజికల్గా ఆలోచించి కావాలని Yashmi మధ్య నిఖిల్ మధ్య ఒక చిన్న ఫైర్ని రాజేసి ఆ గ్యాప్ని ఏదైతే ఉందో చిన్న రిలేషన్ వాళ్ళ మధ్య దాన్ని కంప్లీట్ బ్రేకప్ చేయడానికి ఈ నామినేషన్ని కరెక్ట్గా యూజ్ చేసుకున్నట్టు కనపడుతుందా? దీని మీద మీ ఒపీనియన్ చెప్పండి, కామెంట్ బాక్స్లో చెప్పండి. అఫ్ కోర్స్ ఆ డౌట్ అయితే రావడానికి అవకాశం ఉంది నాకు, ఎందుకో అలా అనిపించింది. ఎందుకంటే గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అనేది చాలా జనాల్లోకి చాలా విపరీతమైన ట్యాగ్ లైన్ వెళ్ళింది. అది వాళ్ళ పేరెంట్స్ నుండి కూడా వచ్చింది. నిఖిల్ పేరెంట్స్ కావచ్చు, అలానే పృథ్వీ పేరెంట్స్ కావచ్చు, Yashmi పేరెంట్స్ కావచ్చు, చాలా క్లియర్గా చెప్పారు, మీరు మీ క్లాన్లో గీన్లు పక్కన పడేసి గ్రూప్ గేమ్ ఆడమాకండి, మీ ఇండివిజువల్గా ఆడండి, నామినేషన్ పాయింట్లు కూడా ఎవరితో ఎవరు మాట్లాడుకోమాకండి, ఎవరి కోసం నామినేషన్ కూడా చేయొద్దు, మీకు నచ్చకపోతే మీ పాయింట్ని మాత్రమే చెప్పండి, సోలో డెసిషన్ తీసుకోండి అని. సో మరి ఆ గ్రూప్ గేమ్కి ఎట్లా చెక్ పెట్టాలి? ఎంత చేసినా ఎన్ని రకాల చెప్పినా అది బ్రేకప్ అవ్వట్లేదు కదా, దాన్ని ఎట్లా చెడగొట్టాలి, దాన్ని ఎలా బ్రేక్ చేయాలన్న దాన్ని సోనియా చాలా పర్ఫెక్ట్గానే ప్లాన్ చేసుకుందా? సో చిన్న క్లూ, ఒక చిన్న అగ్గిరా చేస్తుంది అంటారు కదా. సో నీకు ఇంత తెలిసిన తర్వాత కూడా ఎందుకు తన రిలేషన్ నువ్వు ఎంకరేజ్ చేసావు, తనతో ఎందుకు రిలేషన్షిప్లో ఉన్నావు, ఆ అమ్మాయి అంత డైరెక్ట్గా అడిగినా కూడా ఎందుకు నువ్వు నో చెప్పలేదు అన్న ఒక పాయింట్ మీద తను నామినేట్ చేసి ఉండొచ్చు. ఆ అమ్మాయి చెప్పినా కూడా నేను ఎక్కడా కూడా తనకి ఎస్ చెప్పలేదు, నేను అక్కడ కూడా క్లియర్గా చెప్పేశాను, మాట్లాడటం కూడా మానేశాను నేను అని కూడా చాలా ఎక్స్ప్లెనేషన్ ఇస్తాడు. దానికి ఇప్పుడు కొంతమంది ఏమో ఎస్ నిఖిల్ కావాలని చేశాడనో, కొంతమంది Yashmi బ్యాక్, ఇప్పుడు Yashmi కంప్లీట్ ఇంకా నిఖిల్తో ఊరితో పని లేదు మాకు, Yashmi ఎందుకంటే ఆల్రెడీ Yashmi తను ఇంతకుముందు ఉన్న ఆ ఫైర్ వచ్చేసేసింది అని చెప్పేసి. ఇక్కడ ఇద్దరిది తప్పు ఉంది. నిఖిల్ చాలా క్లియర్గా చెప్పలేదంటే చెప్పాడు, నీకు ఆ క్లారిటీ ఉంది కదా అని కూడా నిర్ణయం తీసుకున్నాడు. కానీ అట్లానే ఆ అమ్మాయి వైపు నుండి కూడా అటు నుంచి అలానే ఉంది. కాబట్టి ఇందులో ఏ ఒక్కరిదో తప్పు అని పెట్టను. కానీ ఆ రిలేషన్ని నామినేషన్ పాయింట్గా వేయడానికి ఏంటి రీజను అంటే నిజంగా నిఖిల్ మీద ఉన్న ఒక నెగిటివ్ ఒపీనియనా, లేదు బయట ఆడియన్స్ పల్స్ ఇలా ఉంది కాబట్టి ఆ కోవలో చేయాలన్న ఆలోచన, లేకపోతే Yashmi మీద ఉన్న కోపమా, వెళ్ళేటప్పుడు ఆల్రెడీగా Yashmi మీద ఒక చిన్న ఇది ఉంది కాబట్టి, లేదు ఇంకేదన్నా వాళ్ళకి మంచి చెయ్యాలి అంటే అది బ్రేకప్ అయిపోవాలి అని చెప్పేసి కావాలనే ఆ ఇష్యూని తీసుకొచ్చి వాళ్ళ మధ్య ఒక చిన్న ఫైర్ రాజేస్తే అది కూసేపు వాళ్ళకి కొంత క్లాష్ వస్తుంది, గ్యాప్ వస్తుంది, వాళ్ళ ఇండివిజువల్ గేమ్ ఆడతారు అనే ఒక ఆలోచనతోనే ఏదన్నా స్ట్రాటజికల్గా సోనియా చేసి ఉంటుందా? సో సోనియా ప్లానింగ్ అంటే తెలియాలి అంటే మనం ఇంకొద్దిగా ఆటలో మొత్తం లైవ్ చూడాలి. లైవ్లో మనకి తను చెప్పే పాయింట్స్ కానీ తను తీసుకున్న స్టెప్స్ కానీ అవి బట్టి మనకు అర్థమవుతుంది అనమాట. కానీ వెరీ ఇన్నోవేటివ్ మూవ్ చేసింది బిగ్ బాస్, నో డౌట్. అందులో ఇలాంటి ఎలిమినేషన్ క్యాండిడేట్తో నామినేషన్ చేయడం ఇది ఫెయిరా కాదా అనేది ఒక పెద్ద డిబేట్. ఎందుకంటే బయట ఆట చూశారు, ఆడియన్స్ పల్స్ తీసుకున్నారు. ఇప్పుడు వాళ్ళు పర్సనల్గా ఏమో వేయరు, పర్సనల్గా వేస్తే మళ్ళీ వాళ్ళని ఆడుకుంటారని తెలుసు. కన్ఫర్మ్గా ఆడియన్స్ ఎక్కువ మంది మెజారిటీ ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారు, ఆడియన్స్లో ఎలాంటి ట్యాగులు నడుస్తున్నాయి, ఎలాంటి ఫీడ్బ్యాక్ కలిగి ఉన్నారు, వాళ్ళు ఎవరి ఆట మీద ఎలాంటి అభిప్రాయం కలిగి ఉన్నారు అనే దాని మీదే ఓట్లు వేస్తారు. కారణం ఏంటంటే మళ్ళీ ఏదన్నా వాళ్ళు పర్సనల్గా వెళితే దాన్ని పట్టుకొని ట్రోల్ చేస్తారు, హడావుడి చేస్తారు, అంత రిస్క్ చేయరు వీళ్ళు. కాబట్టి అలా ఏమన్నా వెళ్ళారా, లేదు కొంత గట్స్ ఉన్న గర్ల్ కాబట్టి సోనియా తగ్గేదేలా ఎవడెన్ని అనుకున్నా అనుకొని తనకు నచ్చినది తనకు నచ్చంది తను బయటకు వచ్చిన తర్వాత చూసింది కానీ, తను ఉన్నప్పుడు నిఖిల్, తను లేనప్పుడు తనతో ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో, అలానే బయట ఇప్పుడు జరుగుతున్న కొన్ని విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తనని డైరెక్ట్గా కొన్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలని చెప్పి అడిగిందా, లేదు కొంత ఫ్రెండ్స్ సహాయంతోనే వీళ్ళని బ్రేక్ చేయాలి కన్ఫామ్గా, ఈ గ్రూప్ గేమే నిఖిల్ ఆటకి అడ్డం పడుతుంది, వీళ్ళ వల్లే నిఖిల్ ముందుకు వెళ్ళలేకపోతున్నాడు, వీళ్ళ వల్లే నిఖిల్కి ఎక్కడో బ్యాడ్ జరుగుతుంది, సో ఈ గ్రూప్ గేమ్ అనే ట్యాగ్ వల్ల నిఖిల్ రేపొద్దున విన్నర్ అవ్వడేమో, ఆడియన్స్లో ఉన్న ఈ ఏదైతే ఈ ఫీలింగ్ ఉందో అది నిఖిల్ని అక్కడే లక్ష్యాన్ని ఆపేస్తుందేమో, కాబట్టి కన్ఫామ్గా దీనికి బ్రేకప్ చేయాలి, దీన్ని బ్రేక్ చేయాలి, నిఖిల్ని ఎట్లయినా దీని నుంచి బయటపడేయాలి అని ఒక ఫ్రెండ్గా ఆలోచించి చాలా స్ట్రాటజికల్గా ఈ ఇష్యూని తీసుకొని దీన్ని ఒక క్లాష్లా తీసుకోవడానికి ట్రై చేసిందా? సో దీన్ని మీరు మీ ఒపీనియన్ చెప్పండి ఆ కామెంట్ బాక్స్లో. ఇది రైటా రాంగా, సోనియా చేసింది కరెక్టేనా, లేదు సోనియా నిజంగా నిఖిల్కి మంచి చేస్తుందా, లేదు నిఖిల్ని బ్యాడ్ చేయడానికైనా? సో నిఖిల్ తనతో ఉన్నప్పుడు ఒక చిన్న క్యూట్ ఫ్రెండ్షిప్ బాండింగ్ కావచ్చు, తర్వాత Yashmi కానీ వీళ్ళందరూ జరిగిన ఇష్యూ కానీ బయట జరుగుతున్నది కానీ, సో ఒకటి నేను పక్కా చెప్పగలుగుతాను, ఆటలో కొన్ని కంటెంట్ పరంగా చేస్తూ ఉంటారు, అది ఒక్కళ్ళు తప్పు కాదు, ఇక్కడ Yashmi తప్పు కావచ్చు, నిఖిల్ తప్పు ఉంటుంది ఇది. కానీ నిఖిల్ నిజ జీవితంలో జరిగిన దాంట్లో మాత్రం మనం ఇన్వాల్వ్ అవ్వకూడదు. అది కొంతమంది దాన్ని అమ్మాయి స్టేట్మెంట్ ఇచ్చింది నిఖిల్ ఫేక్ అని చెప్పడం కానీ హక్కు మనకు లేదు, అది వాళ్ళిద్దరి మధ్య సమస్య. సో ఇద్దరు వ్యక్తుల మధ్య సమస్యలు వాళ్ళ పర్సనల్ జరిగిన విషయాల్లో మనం జడ్జ్ చేయడానికి వీల్లేదు, మనకి పూర్తిగా తెలియకుండా. తెలిసినా కూడా మనుషులు ఈ రోజు అవి సపరేట్ అవ్వచ్చు, రేపొద్దున కలిసి కూర్చొని ఆలోచించుకోవచ్చు. కాలంతో పాటు నడుస్తూ ఉంటుంటేనే బంధాలు మారుతూ ఉంటాయి, అనుబంధాలు మారుతూ ఉంటాయి, అభిప్రాయాలు మారుతూ ఉంటాయి, మనుషులు దగ్గరగా అవుతూ ఉంటారు. అలానే ఒకళ్ళ పర్సెప్షన్ ఒకరు రాంగ్గా కనపడతారు, ఒకరి పర్సెప్షన్ ఒకరు రైట్గా కనపడతారు. ఇవన్నీ మన అందరి లైఫ్లో కూడా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అంటే నిఖిల్ చేసిన తప్పేంటంటే ఆ విషయాన్ని ఇలా ఓపెన్గా ఈ ప్లాట్ఫామ్ ఉపయోగించి ఏదో క్షమాపణ చెప్పడానికి ట్రై చేసింది, అది తప్పు. అది నాలుగు గోడల మధ్య ఇద్దరి మధ్య జరిగిన విషయాన్ని తన వాళ్ళ పబ్లిక్లో పెట్టకూడదు. తను పబ్లిక్లో పెట్టినప్పుడు సారీ అడిగినప్పుడు తను కూడా పబ్లిక్లో నో అని చెప్పేసింది అనమాట. తన లైఫ్లో తనకి ఎదురైన సంఘటనల ద్వారా తను ఏదైతే ఇది చేస్తుందో కొంత ఘాటుగానే కోర్సు రూపంలో చెప్పడానికి ట్రై చేస్తుంది. అది ప్రత్యర్థులు ఆటోమేటిక్ గట్టిగానే వాడుకుంటారు. అది ఆటకి మిళితం చేసి తనని ఏదో కొంత తప్పు స్టెప్ దించవచ్చు అనేది. ఏదైనా నిఖిల్ ఈ ట్రాక్స్, ఈ కంటెంట్, ఈ కెమిస్ట్రీ, గ్రూప్ గేమ్ల మాయలో పడి అసలైన ట్రాక్ వదిలేశాడు, నో డౌట్. మరి రైట్ ట్రాక్లో ప్రయాణిస్తున్న గౌతమ్ లాంటి వాళ్ళకి ఇది చాలా మంచి అసెట్. ఎందుకంటే తను నడితే రైట్ లక్ష్యానికి వెళ్ళే దారిలో కొద్దో గొప్ప కాంపిటీటర్ కాదు, చాలా అడ్డంగా నిలబడి ఉన్న నిఖిల్ మరి రైట్ ట్రాక్ తప్పితే మరి హ్యాపీగా ఎటువంటి ఇబ్బంది లేకుండానే చాలా నీట్గా లక్ష్యాన్ని చేరుకునే అవకాశం గౌతమ్కి ఉంది. అందుకే గౌతమ్ ఫస్ట్ నుంచి కూడా చాలా క్లియర్గా, అంటే కొంత డివియేట్ అయినా దాని నుంచి మళ్ళీ తేరుకొని సోలో ఫైటర్గానే ముందుకెళ్తున్నాడు. ఇలాంటి పంచాయతీల్లో ఉండకూడదని చెప్పేసి కుటుంబ సభ్యుల నుంచి వచ్చిన దాన్ని కూడా చాలా జాగ్రత్త అనుభవిస్తున్నాడు. సో గ్రూప్ గేము, స్నేహము ఇలాంటివన్నీ అంటే జీవితంలో ఆటలు ఉండాలి కానీ ఆటతో ఆట, జీవితంతో ఆటలాడకూడదు, బంధాలతో ఎప్పుడు గేమ్స్ ఆడకూడదు. అదేదో కంటెంట్ మాయ కోసం, అది ఇంకో దేనికోసము అవన్నీ కూడా అనవసరంగా మనల్ని ఇబ్బంది పెడతామే కాదు, మన ఆటని ఇబ్బంది పెడతాం కాదు, మన పర్సనల్ లైఫ్ను కూడా డిస్టర్బ్ చేస్తాయి. ఇది అదే జరుగుతుంది. చూద్దాం మరి ఏదైనా సోనియా మంచి కోసమే చేసి ఉంటే కనుక మరి ఆ గ్రూప్ గేమ్కి బ్రేక్ పడ్డట్టే, దాని నుంచి బయటకు వచ్చి ఇండివిజువల్ గేమ్ ఆడతాడా లేదా, మరి దీని నుంచి ఎట్లా నిఖిల్ తేరుకుంటాడు. అలానే నిఖిల్కి టైటిల్ విన్నర్కి మంచి టఫ్ ఆఫ్ కాంపిటీషన్ ఉంది. నబీలు, నిఖిల్, గౌతమ్ వీళ్ళ ముగ్గురు మధ్యలో ఎవరైనా అవ్వచ్చు. చిట్ట చివరి దాకా నరాలు తెగే ఉత్కంఠ అయితే రేపుతుంది. చాలా వరకు సీజన్లో 30 అంటే 50% పైనే అందరికన్నా ముందు రేసులో ఉన్నాడు, టైటిల్కి అడ్డంగా నిలబడ్డాడు, టైటిల్ నాదే అన్నాడు. అలాంటి సిచ్యువేషన్ నుంచి ఈరోజు సో తనకన్నా కూడా వేగంగా పరిగెడుతున్న కంటెస్టెంట్స్ ఉన్నారు, చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్ ఉన్నారు, వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. సో do or డైలాగా పోరాడుతున్నారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు టైటిల్ నిఖిల్ నుండి చేజారే అవకాశం కూడా ఉన్నది. మరి దీని నుంచి నిఖిల్ ఎలా వస్తాడు? అలానే మిగతా వాళ్ళ ఆటలో కూడా వాళ్ళు కూడా అదే టెంపోని కంటిన్యూ చేస్తారా లేకపోతే వ్యూహాత్మక తప్పిదాలు చేస్తారా? బిగ్ బాస్లో ఏ క్షణమైనా ఏమైనా జరగచ్చు. ఆడియన్స్ నెత్తిన పెట్టుకోవడానికైనా, నెత్తిన పెట్టుకున్న వాడిని కిందకి దించడానికైనా రెడీగానే ఉంటారు. ఒక చిన్న మాట కావచ్చు, ఒక చిన్న ఆట కావచ్చు, ఒక చిన్న ఇన్సిడెంట్ కావచ్చు. సో చూద్దాం మరి సీజన్ 8లో ఏం జరగబోతుందో. మీ ఒపీనియన్ చెప్పండి. ఇలాగా బయట నుంచి వచ్చిన వాళ్ళ ఎలిమినేషన్ చేయడం ఫెయిర్ డెసిషన్ అయినా కాదా అన్నది ఆ కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. Thank you.